ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక రాజ్కి కళ్యాణ్ చెప్పిన మాటలు అలాగే ఇక డాక్టర్ దగ్గరకైతే వెళ్తాడు. ఇక పాత డాక్టర్ దగ్గరికే వెళ్ళి, ఏమండి డాక్టర్ గారు, నా భార్యకి ఎలాంటి హానికరం లేకుండా నా భార్యకి అబార్షన్ చేయండి అని చెప్పి బ్రతంలాడతాడు. ఆ మాటలు విన్న డాక్టర్, మీరు మొన్న వచ్చినప్పుడు చాలా కోపంతో బాధతో ఉన్నారు, ఇక అందువల్ల మీరు ఏ మాటలన్నా నేను పట్టించుకోలేదు. కానీ మీరు ఖచ్చితంగా కావ్య విషయంలో ఇప్పటికైనా తొందరపడినందుకు చాలా thanks అండి అనగానే, బయట నా భార్య కళావతి బయటే కూర్చుంది, మీతో ముందు నేను మాట్లాడి ఆ తర్వాత నా భార్యని తీసుకొద్దామని ఇంకా నేనే ముందు వచ్చానండి అని చెప్పి రాజు అంటాడు. అదేంటండి, అబార్షన్ చేయించాల్సింది తనకే కదా, మీరేంటి ఒక్కరే వచ్చారు, తను కూడా లోపలికి పిలవండి అనగానే, లేదండి, ఈ అబార్షన్ సంగతి నా భార్యకి తెలియకుండా తీసుకొని వచ్చాను, ఈ విషయం తనకు తెలిస్తే ఒప్పుకోదు, కానీ నా భార్య ప్రాణాల కంటే నాకు ఎవరూ ఇప్పుడు ఎక్కువ కాదని అనిపిస్తుంది. త్వరపడి నా భార్యకి ఈ విషయం చెప్పకుండా ఏదో విధంగా మీరే అబార్షన్ చెయ్యండి అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటాడు. అదే టైంలో కావ్య ఇక బయట కూర్చొని దేవుడికి ఎదురుగా ఇక తనలో తనే చాలా ఇక హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. బంగారు కొండ, ఇంకా నువ్వు రావడానికి చాలా టైం ఉంది, ఇంతలోనే ఎప్పుడెప్పుడు బయటకు రావాలా అని చెప్పి ఎదురు చూస్తున్నావా అని చెప్పి ఇక తన బిడ్డతో తను మాట్లాడుతూ ఉంటుంది కావ్య. మీ నాన్నకి నిన్ను ఎప్పుడెప్పుడు చూడాలా, ఎప్పుడెప్పుడు ఎత్తుకుందామా అని చెప్పి చాలా ఆత్రంగా ఉంది. ఇక నాకు కూడా అలాగే ఉంది. నువ్వు బయటకు వచ్చినాక అమ్మ పార్టీనా నాన్న పార్టీనా అని చెప్పి తనలో తానే మురిసిపోతూ బిడ్డ గురించి చాలా సంతోషపడుతూ ఉంటుంది కావ్య. ఇంతలోనే ఇక లోపల నుంచి ఎంతకీ డాక్టర్ గారు అలాగే రాజ్ బయటికి రావడం పోవడం గమనించి తనే లోపలికి వస్తుంది. ఇక అప్పుడే కరెక్ట్గా రాజ్ అయితే, డాక్టర్ గారు మీ కాళ్ళు పట్టుకుంటాను, మీరు నా భార్యకి అబార్షన్ చేసి నా భార్య ప్రాణాల్ని కాపాడండి అని చెప్పి అంటూ ఉన్న ఇక ఇద్దరినీ చూసి షాక్ అయిపోతుంది కావ్య. ఒక్కసారిగా కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుని రాజ్ అబార్షన్ గురించి డాక్టర్ దగ్గరికి తీసుకొని వచ్చాడా అన్న సంగతి తెలుసుకుని ఇక తనలో తానే కుమిలిపోతూ అసలు ఏం జరుగుతుందానని నివ్వెరపోయి చూస్తూ ఉంటుంది. ఇక రాజ్ అలాగే కావ్య, రాజ్ వంక కావ్య చూస్తుంది, కావ్య రాజ్ వంక చూస్తూ ఉంటాడు. సారీ, కావ్య రాజ్ వంక ఏడ్చుకుంటూ చూస్తూ ఉంటే రాజ్ ఇక ఏం చెప్పాలో అర్థం కాక కళావతి కళావతి అనగానే ఒక్కసారిగా, ఏంటండి ఇది, ఏంటి పని, నాకు తెలియకుండా నా కడుపులో ఉన్న బిడ్డని కడిగించేద్దామని తీసుకొని వచ్చారా అని చెప్పి ఏడుస్తూ అడుగుతుంది. అయ్యో కళావతి, నన్ను అపార్థం చేసుకోవద్దు, నేను నీ గురించి ఆలోచించాను. నీకు ఈ బిడ్డ కడుపులో ఉండి పెరిగితే నీ గర్భసంచి వీక్గా ఉండడం వల్ల నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ప్రాణాలతో బ్రతకలేవు.
అది అందరు డాక్టర్లు చెప్పారు. ఈ విషయం నీకు చెప్తే నువ్వు ఖచ్చితంగా ఈ విషయానికి ఒప్పుకోవు. నీ ప్రాణాన్నైనా పణంగా పెడతావు, కానీ బిడ్డల్ని మాత్రం ఇక నువ్వు పోగొట్టుకోవు. అందుకే నీకు ఈ విషయం చెప్పలేదు కళావతి, నన్ను అపార్థం చేసుకోకు అని చెప్పి రాజ్ వచ్చి కావ్య రెండు చేతులు పట్టుకొని నిజాన్ని చెప్తాడు. కావ్య ఒక్కసారిగా షాక్ తింటుంది. ఏం మాట్లాడుతున్నారండి? కడుపులో ఉన్న నా బిడ్డలు నా ప్రాణానికి గండమా? ఇది నేను నమ్మనే నమ్మను. నేను హెల్తీగానే ఉన్నాను, నాకేమీ కాలేదు. నా బిడ్డలు నాకు కావాలండి, నా బిడ్డలు నిన్ను పోగొట్టుకోలేను అని చెప్పి కావ్య ఏడ్చుకుంటూ బయటకు వస్తుంది. ఇక వెంటనే రాజ్ కూడా వెనక్కి కావ్య వెనకాలే వచ్చి, కళావతి నీ బిడ్డలు అంటున్నావు, నీ కడుపులో ఉన్న బిడ్డ నా బిడ్డ కాదా? నువ్వు ఎంత బాధపడతావో నాకు తెలీదా? చాలామంది డాక్టర్ని కనుక్కున్నాను, దీనికి ఎలాంటి ట్రీట్మెంటు లేదు, ఖచ్చితంగా నువ్వు అబార్షన్ చేయించుకోవాల్సిందే అని చెప్పి అంటాడు. ఆ మాటకి లేదండి, మీరు ఎన్ని చెప్పినా నేను విన్నాను, చేశాను. అంతెందుకు, నన్ను మీరు పెళ్లి చేసుకున్న తర్వాత పక్కన కూర్చోవడానికి కూడా అర్హత లేదన్నట్టుగా నన్ను దూరం పెట్టినప్పుడు కూడా నేను భరించాను, సహించాను. ఇంట్లో అందరూ నన్ను ఒక రకంగా చూసినా కూడా నేను అవన్నీ పక్కన పెట్టి ముందుకు వెళ్ళాను. కానీ ఈ విషయంలో మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లోనూ మీ మాట వినను. నాకు నా బిడ్డలు కావాల్సిందే. నేను నా బిడ్డల్ని చూసే వరకు నేను చచ్చిపోనండి అనగానే కావ్య అని చెప్పి గట్టిగా అరుస్తాడు రాజైతే. మీరు ఎన్నైనా చెప్పండి, నేను తల్లిగా ఒప్పుకోందే నా కడుపులో ఉన్న బిడ్డ అబార్షన్ చేయడానికి వీల్లేదు అని చెప్పి కావ్య అక్కడి నుంచి సీరియస్గా బయలుదేరిపోతుంది. ఇక డాక్టర్ వచ్చి, చూడండి రాజ్ గారు, తల్లిని మీరు ఏదో రకంగా ఒప్పించి హాస్పిటల్కి తీసుకురావాలి. ఇప్పుడు తనకి అబార్షన్ చేసినా తెలియకుండా ఖచ్చితంగా తను కళ్ళు తెరిచి చూసేసరికి ఏం జరిగిందో తెలిసిపోయి ఈ హాస్పిటల్ మీద కంప్లైంట్ ఇచ్చినా ఇస్తుంది. మీ ఆవిడ గారికి తన కడుపులో ఉన్న బిడ్డ మీద అంత ప్రేమ ఉంది. మీ ఆవిడనే కాదు, ఏ కన్న తల్లికైనా ఉంటుంది. అందుకే మీరు మీ ఆవిడని తీసుకొని మీ ఆవిడ పర్మిషన్ తీసుకొని వస్తేనే ఈ పని జరుగుతుంది. కానీ ఇంకా ఎక్కువ టైం లేదు అని చెప్పి డాక్టర్ చెప్పేసరికి ఇక రాజు అయితే అక్కడి నుంచి బాధపడుకుంటూ ఇంటికి బయలుదేరుతాడు. కావ్య ముందు ఇక వచ్చేయడం చూస్తారు కుటుంబం అంతా కూడా. అప్పుడే ఇక దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా హాల్లో కూర్చొని కావ్యకి శ్రీమంతం జరిపించాలి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇటువైపు ఇక అపర్ణ అయితే కావ్యకి ఇక బాగా శ్రీమంతం చేసి అందరి ముత్తైదులతో చీర సార పంచిపెట్టాలి అని చెప్పి నవ్వుకుంటూ అంటూ ఉంటుంది.
ఇక వెంటనే ధాన్యలక్ష్మి, ఇక అప్పును కూడా శ్రీమంతం చెయ్యాలని అనుకుంటున్నానక్క, ఇక ఎందుకు ఇద్దరికీ ఒకేసారి శ్రీమంతం చేస్తే అయిపోతుంది అని చెప్పి ఇంకా ఇంట్లో అందరూ కూడా ఆనందంతో ఇక కావ్య గురించి అప్పు గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే కావ్య రావటం గమనించి, అదిగో కావ్య వాళ్ళు కూడా వచ్చేసారు. కావ్య ఏంటి ఏమైంది, హాస్పిటల్కి వెళ్ళి అంత త్వరగా వచ్చేసావు, టైం పట్టిద్దని చెప్పాడు కదా రాజ్ అని చెప్పి కావ్యకి ఇక అపర్ణ అడుగుతుంది. కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని ఇక ఏమీ మాట్లాడదు. అదేంటి వాడేడి, కావ్య ఏమైంది అని చెప్పి ఇక దగ్గరికి వస్తుంది ఇక అపర్ణ. అత్తయ్య అని చెప్పి గట్టిగా పట్టుకొని ఏడ్చేస్తుంది. పక్కనే ఉన్న అందరికీ కూడా ఏమీ అర్థం కాదు. అక్కడ రుద్రాణి ఇక గుడ్లగూబలాగా చూస్తూ, ఏంటి ఈ కావ్య గురించి అంతగా అందరూ బాధపడేలాగా ఏడుస్తుంది, ఈ కావ్యకి ఏమైంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా గుండె పగలే న్యూస్ని బయటపెడుతుంది కావ్య. ఇక ఇందిరాదేవి, ఏంటమ్మా కావ్య ఎందుకు అంతగా ఏడుస్తున్నావు, ఏం జరిగింది, వాడేడి అనగానే ఇంతలో రాజు వస్తాడు. ఇక రాజును చూసి, ఒరే ఏమైందిరా, కావ్య ఎందుకలా ఏడుస్తుంది, హాస్పిటల్కని వెళ్ళారు, టైం పట్టిద్ది మమ్మీ, 3 అవర్స్ వరకు పట్టచ్చు అని చెప్పావు, కావ్య ఇంతలోనే వచ్చింది, ఏం అడుగుతున్నా నోరు విప్పట్లేదు, ఏమైందిరా అనగానే ఆయన నోరు విప్పరత్తయ్యా, ఆయన నోరు విప్పరు, ఇప్పుడు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళింది నార్మల్ చెకప్ అయితే 3 అవర్స్ 4 అవర్స్ పట్టదత్తయ్యా, ఆయన నన్ను తీసుకెళ్ళింది ఎందుకో తెలుసా, నాకు కడుపులో ఉన్న బిడ్డని అబార్షన్ చేయించడం కోసం తీసుకువెళ్ళారు, ఈ నిజాన్ని నాకు ముందే చెప్తే నేను విననని నాకు మాయమాటలు చెప్పి తీసుకువెళ్ళారత్తయ్యా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక హాల్లో ఉన్న అందరూ కూడా షాక్ అయిపోతారు. కావ్య ఏం మాట్లాడుతున్నావమ్మా అని చెప్పి ఇక సుభాష్ అలాగే ఇక ధాన్యలక్ష్మి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక వెంటనే రాజు వంక చాలా సీరియస్గా చూస్తుంది అపర్ణ. రేయ్ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, అసలు నీకు బుద్ధుందా, కావ్య చెప్పింది నిజమా? అయినా కావ్యని కడుపుతో ఉంది, నేను ఆఫీస్కు వెళ్ళను, కావ్యని కంటికి రెప్పలాగా చూసుకుంటానని ఇంట్లోనే ఉంటానని నాన్నగారితో పోట్లాడావు, ఇప్పుడేమో అబార్షన్కి తీసుకెళ్ళావు, ఏంట్రా ఏమైపోతున్నావురా, అసలు నువ్వు మనిషిలాగా ప్రవర్తిస్తున్నావా, కావ్యని అబార్షన్ చేయడానికి తీసుకెళ్తావా అని చెప్పి చంప మీద కొడుతుంది. ఒక్కసారిగా కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా ఆంటీ అని చెప్పి అప్పు, పెద్దమ్మ అని చెప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా ఆపుతారు. నువ్వు కూడా ఆప మాకు, నీకు కూడా ఈ విషయంలో భాగం ఉన్నట్టుంది, అసలు ఏమైందిరా మీకు, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడం, బయట నుంచి ఇంట్లోకి రావటం, ఇంట్లో వాళ్ళ మీద అరవటం ఇవే జరుగుతున్నాయి అనుకున్నాను. ఇప్పుడు ఏకంగా కడుపులో ఉన్న బిడ్డల్ని కూడా కరిగించే ప్రయత్నం చేస్తున్నారా? అయినా ఏమైందిరా రాజ్ చెప్పు అనగానే అత్తయ్య, ఆయన కావాలని ఈ పని చేయలేదు అత్తయ్య, ఆయన చేసింది కేవలం నా ప్రాణం కోసమే అనగానే, ఏం మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు నోరు విప్పి చెప్తాడు కళ్యాణ్. పెద్దమ్మ, నువ్వు తొందరపడ్డావు. అన్నయ్య ఎలాంటి వాడో నీకు తెలీదా? అన్నయ్య మనసు నిండా కూడా ఎప్పుడూ కూడా ప్రేమే పంచుతాడు తప్పించి ఎవరిని కూడా నొప్పించడు. అలాంటిది తన బిడ్డని తను ఎందుకు అబార్షన్ చేయించుకుంటాడు చెప్పండి? ఆ బిడ్డ కడుపులో, కావ్య వదిన కడుపులో పెరిగితే కావ్య వదినకి ప్రాణగండం ఉంది. కావ్య వదిన ఇక ఎక్కువ నెలలు ప్రెగ్నెన్సీని క్యారీ చేస్తే ప్రాబ్లం అయ్యి తల్లి ప్రాణాలు పోతాయని డాక్టర్ నాకు అప్పుకి చెప్పారు. అప్పు ఇక ఈ విషయాన్ని చెప్పాలనుకుంది, కానీ చెప్పలేకపోయింది. ఇంట్లో అందరూ కూడా ఇంత ఆనందంగా ఈ విషయం గురించి ఎదురు చూస్తున్నారు. మా అక్క కడుపులో ఉన్న బిడ్డల్ని ఎప్పుడెప్పుడు ఎత్తుకుందామని చూస్తుంది, కానీ నేను నోరు విప్పి చెప్పలేను అని చెప్పి అప్పు బాధపడితే అన్నయ్యకి ఈ విషయం చెప్పాను. అన్నయ్య పాపం పిచ్చివాడిలాగా ప్రతిరోజు ఎక్కడ ఏ డాక్టర్ దొరికితే ఆ డాక్టర్కి ఇక వదిన రిపోర్ట్స్ని చూపించి వదినకి ఎలాంటి ప్రమాదం లేకుండా, తల్లి బిడ్డలకి ప్రమాదం లేకుండా బయటపడతారా అని చెప్పి ఏ ఒక్కరిని కూడా వదలకుండా అందరినీ అడుగుతూనే ఉన్నాడు. కానీ ఏ ఒక్కరూ కూడా వదిన కడుపులో ఉన్న బిడ్డని ఇక పెరగడానికి వీల్లేదని చెప్పారు పెద్దమ్మ. ఆ బాధలోనే ఇంటికి వస్తే పెదనాన్న ఆఫీస్ విషయం చెప్పారు. ఇక అన్నయ్య అరిచేశాడు. అంతే తప్పించి అన్నయ్యలో ఎలాంటి కోపద్వేషాలు లేవు. అన్నయ్య మారిపోలేదు. అన్నయ్య నిజానికి అన్నయ్యలాగే లేడు. ఎంత కుమిలిపోతున్నాడో నాకే తెలుసు అని చెప్పి కళ్యాణ్ ఇక నిజాన్ని చెప్పేసరికి ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. రాజు ఇక రాజుని చూసి కావ్యని చూసి బోరున ఏడ్చేస్తుంది అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా ఏంటి ఈ పరీక్ష, ఈ అగ్ని పరీక్ష ఏంటి భగవంతుడా, నా మనవడు మనవరాలు ఇద్దరూ సంతోషంగా బిడ్డల్ని కంటారని వాళ్ళు ఎంతగానో ఎదురు చూస్తే ఆ ఆనందం ఆవిరైపోయేలాగా చేస్తావా, ఇదేనా ఇదేనా నువ్వు వేసిన మాకు ఈ శిక్ష అని చెప్పి అంటూ ఉంటుంది. మరొక వైపు కావ్య దగ్గరకు వచ్చి అమ్మ కావ్య అని చెప్పి, నువ్వు నీ బిడ్డల్ని కనటం కంటే ఈ ఇంటికి నువ్వే ముఖ్యం. పేరుకి మనవడో మనవరాలో పుడితే ఈ ఇంటి గౌరవం, ఈ ఇంటి వంశాంకురం పెరుగుతుంది. అలా అని చెప్పి నీ ప్రాణాలు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అమ్మా? అబార్షన్కి రాజ్ కావాలని తీసుకొని వెళ్ళాడా చెప్పు, లేదు కదా అనగానే, లేదు నానమ్మ, లేదమ్మమ్మ, కానీ ఈ బిడ్డలు నేను కని తీరుతాను, అవసరమైతే నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, బిడ్డల్ని మాత్రం కంటాను నానమ్మ, నాకేమీ కాదు నానమ్మ, ఆ దేవుడు నాకు నుదుటన రాసి పెట్టిన ఆయుష్ ప్రకారమే ఉంటాను తప్పించి కొత్తగా ఆయుష్ పోసుకోలేను కదా, ఆ బిడ్డలకి ఆయుష్ ఇచ్చి నా ఆయుష్ పోయినా పర్వాలేదు, ఒక్కొక్క టైంలో మెరాకల్ జరిగి నేను హెల్తీగా ఉన్నందుకు నా బిడ్డల్ని నేను మొయ్యలేనా, వీళ్ళందరూ చెప్తారు, కానీ మోసేది నేనే కదా నానమ్మ, దయచేసి మీరెవరు బాధపడకండి, నాకేమి కాదు అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా అపర్ణ, పిచ్చిదానా ఏం మాట్లాడుతున్నావే, నీ ప్రాణానికి ప్రమాదం అని ప్రతి ఒక్క డాక్టరు చెప్పినా కూడా నువ్వు ఇంకా పంతంగా ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేస్తానంటావేంటి? తెలియక మేమేదో రాజ్ ఏదో తప్పు చేశాడనుకున్నాం, కానీ తెలిసి తెలిసి నువ్వే ఎందుకు తప్పు చేస్తున్నావు? ఈ ఇంటికి తెచ్చిన కోడల్ని నువ్వు ఈ ఇంటికి నాకు ఇష్టం లేకుండా వచ్చిన కోడలివి, కానీ ఇప్పుడు ఈ కోడలే ఈ ఇంటికి దీపంలాగా వెలుగుతుంటే అంతలోనే నువ్వు ఈ పిల్లల్ని కని మాకు దగ్గర చేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నావా? అదే మీకు జరగదు. పేరుకి రాజ్కి పిల్లలు లేకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు మాత్రం అబార్షన్ చేయించుకోవాల్సిందే అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇక కావ్య అయితే నిర్ణయం తీసేసుకుంటుంది. నా బిడ్డ కడుపులో నుంచి ఎట్టి పరిస్థితిలోనూ నేను తీయించుకోవడానికి సిద్ధంగా లేను. ఈ విషయంలో నాకు ప్రెజర్ చేస్తే నా బిడ్డలతో పాటు నేను కూడా చచ్చిపోతాను అని చెప్పి ఇక అందరి ముందు గట్టిగా మాట్లాడి వెళ్ళిపోతుంది. ఇక మొత్తానికి అంతా కూడా విన్న రుద్రాణికి ఒక విషయం అయితే అర్థమైపోతుంది. ఒరే రాహుల్, వీళ్ళు నిన్ను పొద్దున్న ఎంతగా అవమానించాడురా రాజ్, దేనికి పనికిరాని వాడవని, నువ్వు ఒక జీరోవని నిన్ను ఎంత కించపరిచాడు. అలాంటిది రేపు రాజ్కి అసలు బిడ్డలే లేకుండా దేవుడు చేయబోతున్నాడు అని చెప్పి అనగానే, లేదు మమ్మీ, నువ్వలా అనుకుంటే తప్పు. ఆ కావ్య చూసావా ఎంత మొండిగా తన ప్రాణాలైనా పోసి తన బిడ్డల్ని కాపాడుకుంటుందంట. వాడికి ఆ పంతులుగాడు కూడా ఇద్దరు పిల్లలని చెప్పారు, నువ్వు మర్చిపోయి ఉంటావు. ఆ ఇద్దరిలో ఒకరు పాప, ఒకరు బాబు. అంటే రాజులో ఉన్న పౌరుషంతో రాజు ఉంటాడు, కావ్యలో ఉన్న పౌరుషంతో కావ్య ఉంటుంది. ఇద్దరు కూడా రాను రాను జనరేషన్లో కూడా పోటీ పడి పోటీ పడి ఇక అందరినీ కూడా బానిసలను చేస్తారు అని చెప్పి అంటాడు. అవునరా, నువ్వు చెప్పింది నిజమే. ఈ కావ్య మనకి మ్యాటర్ కాదు, దాని కడుపులో ఉన్న బిడ్డలే మనకి మ్యాటర్. అలాంటిదే ఆ బిడ్డల్ని అబార్షన్ చేసి తీయాలని అందరూ అంటున్నా కూడా నన్ను ఈ అబార్షన్ చేయించుకోమని అడిగితే నా ప్రాణాలు కోల్పోతాను అని చెప్పి వార్నింగ్ ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు రాజ్, అపర్ణ వదిన వీళ్ళందరూ ఏం నిర్ణయం తీసుకుంటారో మనకు అనవసరం. కానీ తన బిడ్డలు ఇక ఏదో ఒకటి చేసి తన ప్రెగ్నెన్సీని పోగొట్టేయాలి అని చెప్పి ఇద్దరు అనుకుంటారు. మమ్మీ, మనం ఏదైనా మంచి పని చేస్తే భయపడాలి కానీ చెడు పని చేసినప్పుడు అవసరం లేదు. దాని కడుపులో ఉన్న బిడ్డలకి తనకి అబార్షన్ అయిపోయేలాగా నేను చేస్తాను. ఈ ఆఫీస్, ఈ ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ నేను రాజ్ కంటే గొప్పవాడినని నిరూపించుకుంటాను.
నన్ను అందరి ముందు జీరో అని చేశాడు, ఇప్పుడు రాజే జీరోగా మారిపోతాడు. ఇటు కళావతి కళావతి అంటూ కావ్య కోసం ఇక ఎంతగానో ఆఫీసును వదిలి ఇంట్లో ఉంటున్నాడో ఆ పిల్లలిద్దరూ చనిపోయినాక కావ్య మీద అసహ్యంతో ఇక కావ్యని దూరం పెట్టేస్తాడు. ఎందుకంటే కావ్య మొండి చేసి తన మాట వినకుండా ప్రెగ్నెన్సీని క్యారీ చేసి చివరాఖరికి చావు బ్రతుకుల దాకా తెచ్చుకుందని కావ్య మీద ఒక రకమైన ఒపీనియన్ కూడా ఏర్పడుతుంది. కావ్య కూడా బిడ్డలు పోయినా పోవచ్చు, కావ్య కూడా ఏకంగా పోయినా పోవచ్చు అని చెప్పి ఇద్దరు కూడా కావ్య మీద ఇక ఒక ప్లాన్ వేసి కావ్యని చంపేద్దాము, బిడ్డలను కూడా ఇక ఆ రకంగానే చంపేద్దామని ప్లాన్ చేస్తారు. ఇక మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబం చాలా బాధతో నిండిపోతుంది. ఇటు అప్పు ఇటు కళ్యాణ్ ఇద్దరు చాలా బాధపడతారు. కావ్య అక్కకి ఇలాంటి స్థితి వస్తుందని అసలు ఊహించలేదు కూచి. కావ్యక్క ఇప్పుడు తన ప్రాణాలను కూడా పణంగా పెట్టింది. తనకి అబార్షన్ చేయించుకో అక్క అని అంటే నా కళ్ళల్లోకి చాలా సూటిగా చూసింది. నువ్వు కూడా కడుపుతో ఉన్నావు కదా, నువ్వు కూడా ఒక తల్లివే కదా, నువ్వు అనాల్సిన మాటలే కదా అని చెప్పి అంది. నోరు విప్పి మాట్లాడాలంటేనే భయమేస్తుంది, కానీ అక్క ప్రాణాలకి ఏమవుతుందోనని భయమేస్తుంది కూచి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక మరొక వైపు రుద్రాని, ఇక మీ అక్కకి ఎలాంటి ముప్పు రాదు, ఎందుకంటే కడుపులో ఉన్న బిడ్డలు కరిగిపోతారు, మీ అక్క కూడా బిడ్డల బిడ్డ అనుకుంటూ తను కూడా ప్రాణం వదులుతుంది. అందుకే తెచ్చాను కదా నీకు అలాగే మీ అక్కకి ఇద్దరికీ కలిసి ఒకే ఒక మందు తెచ్చాను. ప్రస్తుతానికి ఇద్దరి మీద అటెండ్ చేస్తే ఇక ఖచ్చితంగా నా మీద డౌట్ వస్తుంది, కాబట్టి కావ్య మీదే ఈ ప్రయోగం చేస్తాను, అది కూడా అప్పు చేత్తోనే అని చెప్పి ఇక వెంటనే జ్యూస్ తీసుకుంటూ ఉంటుంది అప్పు. ఒక్క నిమిషం అప్పు, ఎంతసేపు నువ్వే జ్యూస్ చేసుకొని నువ్వే తాగేస్తే ఎలాగా? పాపం మీ అక్క నిన్నటి నుంచి ఏం భోజనం చేయలేదు, అట్లీస్ట్ నువ్వు కూడా కడుపుతో ఉన్నావు, నీకు కూడా మీ అక్క గురించి ఇంత కూడా కన్సర్న్ లేదా అని చెప్పి అనగానే, మీరు కన్సర్న్ గురించి మాట్లాడుతున్నారా, మా అక్క గురించి నాకు తెలుసు అనగానే, ఏం తెలుసు, నువ్వు జ్యూసుల మీద జ్యూసులు తాక్కుంటూ నీ కడుపులో ఉన్న బిడ్డల్ని బేబీని బాగా చూసుకున్నావు, గ్రోత్ అయ్యేలా చూసుకుంటున్నావు, అప్పుడు మరి మీ అక్క పరిస్థితి అనగానే ఇంతకీ ఏమంటారు అనగానే, ఏమంటాను, మీ అక్కకి ఏదైనా జ్యూస్ ఇవ్వచ్చు కదా చేసి అంటాను, ఎందుకంటే మాలాంటి వాళ్ళని చేసినా మా మీద మీకు నమ్మకాలు ఉండవు కదా అనగానే, ఏం మాట్లాడుతున్నారు అసలు, దేని గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక అప్పు అయితే, అవును ఈమె ఏం చెప్పినా నిన్నటి నుంచి అక్క చాలా డల్గా ఉంది, అక్కకి జ్యూస్ అంటే బాగా ఇష్టం అని చెప్పి ఆరెంజ్ జ్యూస్ అయితే తీస్తూ ఉంటుంది.
ఇక అప్పుడే కరెక్ట్గా ఇక అప్పు కిచెన్లోకి వెళ్ళి గ్లాస్ తెచ్చే లోపలే ఇక అబార్షన్ అయిపోయే ట్యాబ్లెట్లు ఇక అందులో వేస్తుంది. ఇక అవి వేసేసిన తర్వాత ఇక వెమ్మటే బయటికి రావడంతో అప్పు వచ్చి ఆ జ్యూస్ తీసుకొని కావ్య దగ్గరికి వస్తుంది. అక్క ఈ జ్యూస్ తాగక్క, నువ్వు పొద్దున్నుంచి ఏమీ తాగలేదు, ఈ జ్యూస్ నేనే చేసుకున్నాను, నువ్వు నేను ఇద్దరం ప్రెగ్నెన్సీగానే ఉన్నాం కదా, నువ్వు కూడా తాగు అనగానే అప్పు సారీనే అప్పు, ఏదో కోపంలో అలా అన్నాను, నువ్వు నా గురించి తప్పుగా ఆలోచించలేదు, కరెక్ట్గానే ఆలోచించావు, కానీ నా నుదుట నా దేవుడు ఏం రాస్తే అదే జరుగుతుంది కదా, నా ప్రాణమైనా పోయినా పర్వాలేదు అని చెప్పి ఇక జ్యూస్ని తాగేస్తుంది కావ్య. కొంచెం తాగేసరికే ఇక అప్పు ఏదో విషయంలో మాట్లాడుతూ, కావ్యక్క మనం హాస్పిటల్కి వెళ్ళి ఏదో రకంగా ఇంకా ఏ దారి లేదా అని చెప్పి అడుగుదాము, అవసరమైతే ఈ మధ్య ఒక బాక్సుల్లో ముందే తీసి 7th మంత్లో సిజరన్ చేసి పెడుతున్నారు, అలాగే నేను ట్రై చేద్దామే అనగానే, అవును నిజమే, ఆ ఐడియా నాకెందుకు రాలేదు అని చెప్పి కొంచెం జ్యూస్ తాగి పద పద హాస్పిటల్కి వెళ్దాం అనగానే, కొంచెం జ్యూసే తాగావు తాగవే కావ్య అనగానే, అక్క తాగక్క అనగానే, లేదు నేను తర్వాత వచ్చి తాగుతాను పద, నాకు అసలు ఈ ఐడియా తట్టనే తట్టలేదు పద అని చెప్పి మెట్ల మీద నుంచి దిగుతూ ఒక్కసారిగా అమ్మా అమ్మ అని చెప్పి కడుపులో నొప్పితో విలవిల్లాడిపోతూ ఉంటుంది ఇక అప్పు అయితే, సారీ కావ్య అయితే. ఇక రాజ్ అపర్ణ అందరూ కూడా హాల్లో ఉంటారు. కావ్య కావ్య అని చెప్పి అపర్ణ అరవగానే కళావతి అని చెప్పి రాజ్ పరుగు పరుగున కావ్య దగ్గరకు వస్తాడు. ఏంటో తెలియట్లేదు, ఒక రకంగా ఉందండి, కడుపులో ఒక రకంగా ఉందండి అని చెప్పి కళ్ళు తిరిగి సొమ్మసిల్లి పడిపోతుంది. ఇక రాజ్ చాలా ఏడుస్తాడు. నేను మొదటి నుంచి వద్దంటూనే ఉన్నాను, మొండిగా మొండిగా ఉన్నావు కళావతి, ఇప్పుడు చూడు ఏ ప్రమాదం ముప్పుకొస్తుందో ఏంటో అని చెప్పి ఇక హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఇక ఉన్న పలంగా హాస్పిటల్లో అడ్మిట్ చేసి కావ్యకి మొత్తం అన్ని చెకప్లు చేస్తారు. కరెక్ట్గా కావ్యకి ఇక ఏ 7th month కాబట్టి ఇక వెంటనే డాక్టర్ గారైతే ఇక కావ్య కండిషన్ చూసి కడుపులో ఏదో ఇక కదలికలు మొదలయ్యాయి, ఈ కదలికలు దేనివల్ల వచ్చాయి అని చెప్పి అన్నీ కనిపెడతారు. ఇక లోపలికి తీసుకొని వెళ్ళి నమ్మకం లేదు, తల్లిని బిడ్డని సేవ్ చేస్తే చేస్తాము, లేదంటే ఇద్దరు కూడా ఇక దూరం కావచ్చు, ఒక్కోసారి బిడ్డలు బ్రతికి తల్లి ప్రాణాలు కూడా పోతాయి, మేము ఏ విషయం చెప్పలేము అని చెప్పి రాజ్ వాళ్ళకి ఇక డాక్టర్ చెప్పడంతో దుగ్గిరాల కుటుంబం ఏడుపులతో హాస్పిటల్లో కావ్య బ్రతకాలని, కావ్య బిడ్డలతో బయటపడాలని ఒకవైపు ప్రార్థన చేస్తూ ఉంటాడు రాజ్ అయితే. ఒకవైపు రుద్రాణి ఆనందంతో, రేయ్ రాహుల్, ఇక కొన్ని రోజుల తర్వాత ఆ ఇంటి పెత్తనం నాది, ఆఫీసు పెత్తనం నీది అని చెప్పి అంటూ ఉంటుంది.
ఇక స్వప్న చిన్న పాప అవటం వల్ల ఇంట్లోనే ఉండిపోతుంది. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని పనులు చేసుకొని ఇక ఒక్కసారిగా బెడ్ మీదకు వచ్చి కూర్చుంటుంది. ఇక అప్పుడే ఇక ఒక మందు అయితే కనపడుతుంది. ఏంటి ట్యాబ్లెట్స్లా ఉన్నాయి అని చెప్పి ఇక రుద్రాని హ్యాండ్ బ్యాగ్లోంచి తీసి జిప్పు వేయకుండా అక్కడ వదిలేయటం గమనించి అవి తీసి ఒక్క నిమిషం షాక్ అయిపోతుంది. అంటే మా అక్కకి మా చెల్లి మీద రుద్రాణి మా అత్త ప్రయోగం చేసిందా? అసలు ఇది అత్తేనా? దీని సంగతి తెలుస్తాను. అక్కడికి వెళ్ళి ఏదైనా అక్క విషయంలో తేడా కలగాలి, ఈ అబార్షన్ ట్యాబ్లెట్లు చూపిస్తాను అని చెప్పి ఫాస్ట్గా స్వప్న హాస్పిటల్కి వస్తుంది. ఇక వెంటనే డాక్టర్ వచ్చి ఇక అందరికీ గుడ్ న్యూస్, నిజానికి కావ్య ఇద్దరు పిల్లలకి జన్మనిచ్చింది అనగానే ఒక్కసారిగా రాజ్ డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు అనగానే, ఏం మాట్లాడడం ఏంటి, మీ ఆవిడ గారికి కడుపులో ఉన్న బిడ్డలు క్షేమంగా ఉండాలని తన మనసు నిండా అనుకుంది. అది ఒక యజ్ఞంలాగా పోరాడింది. అందుకే ఇద్దరు పిల్లలకి 7వ నెలలో జన్మనిచ్చింది. కానీ ఇప్పుడు పిల్లల్ని తీసుకొని వెళ్ళకూడదు, పిల్లలు బయట కూడా ఉండకూడదు, ఇదిగో బాక్స్లో పెట్టామని చెప్పి బాక్స్లో చూపిస్తారు. మరి నా భార్య కళావతికి ఎలా ఉంది అని చెప్పి ఏడుస్తూ అడుగుతాడు రాజైతే. కళావతికి ఏమీ అవ్వలేదు, స్పృహలోకి వచ్చింది, వెళ్ళండి అనగానే ఇక ఫాస్ట్గా కళావతి కళావతి అని చెప్పి ఏడ్చుకుంటూ ఇక రాజైతే బిడ్డల్ని చూసి, కళావతి నువ్వు నా నుంచి దూరం అయిపోవాలనుకున్నావు, కానీ నేను మాత్రం నీవు గురించి నా బిడ్డల్ని వదులుకున్నాను, నువ్వు నన్ను పక్కన పెట్టేశావు అని చెప్పి ఏడుస్తూ ఇద్దరు కూడా ఇక బిడ్డల్ని చూసుకుంటూ ఉంటారు. ఇక డాక్టర్ వచ్చి, రాజ్ గారు నిజానికి మీకు గుడ్ న్యూసే వచ్చింది, ఎవరో మీ ఇంట్లో మీకు తెలియకుండా మీ ఆవిడ తిన్న ఫుడ్లో పాయిజన్ కలిపారు, అబార్షన్ అయిపోయే ట్యాబ్లెట్స్ వేశారు, దానివల్లే ఈ రకంగా అయింది. నిజానికి ఏది ఏమైనా కళావతికి పెయిన్స్ వచ్చినట్టుగా అవడం వల్ల బిడ్డలకి జన్మనివ్వగలిగింది, తన ప్రాణాలు కూడా సేఫ్ అయ్యాయి. ఎనీవే కంగ్రాచులేషన్స్. కానీ ఇప్పుడు గుడ్ న్యూస్ అయింది, అది ఒక్కొక్కసారి అది బ్యాడ్ న్యూస్గా తల్లి ప్రాణాలు కూడా పోయేవి. మీ ఇంట్లో ఏదో జరుగుతుంది చూసుకోండి అని చెప్పి అనగానే ఒక్క నిమిషం అని చెప్పి పరుగు పరుగున ఇక బయటికి వస్తాడు రాజైతే. ఇంట్లో ఏదో జరిగింది, కావ్య మీద విషప్రయోగం జరిగిందంట అమ్మ కావ్య ఏం తీసుకుంది అనగానే ఇక అప్పు రాజ్ కావ్యకి నేనే జ్యూస్ ఇచ్చాను, అది కూడా నా చేతులతో తీసి, అంతే తప్పించి ఇంట్లో ఎవరు చేస్తారు అనగానే, ఏయ్ అందరూ నా వంక చూస్తున్నారేంటి, నేనేం చేయలేదు, ఇచ్చింది చెల్లెలే, తాగింది అక్క, అయినా ఇప్పుడు గుడ్ న్యూస్తోనే బయటపడింది కదా, ఇంకా ఎందుకు ఆరాలు తీయడం అనగానే ఇంతలోనే స్వప్న వస్తుంది. రాజ్ రాజ్, ఈరోజు గుడ్ న్యూసే, కానీ ఒకటి కాదు రెండు గుడ్ న్యూస్లు అనగానే, రెండు అనగానే చాచి చంప పగల కొడుతుంది స్వప్న రుద్రానికి. ఏ స్వప్న అనగానే, ఏ ఏమనుకుంటున్నావు, నా చెల్లెల్ని కడుపులో ఉన్న బిడ్డల్ని చంపాలని చూస్తావా, నీకు ఎలాంటి రైట్ లేదు అని చెప్పి స్వప్న అనగానే, ఏంటి స్వప్న ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అందరూ అడుగుతారు. రాజ్, ఈరోజు నేను మీ అందరూ హాస్పిటల్కి వెళ్తే పాప ఒక్కతే ఇంట్లో ఉంటుందని ఇంట్లో ఉన్నాను. కానీ అప్పుడే మా అత్త దుర్బుద్ధి బయటపడింది. మా అత్త హ్యాండ్ బ్యాగ్లో ఈ ట్యాబ్లెట్లు ఉన్నాయి. ఈ ట్యాబ్లెట్లు అబార్షన్ అయ్యడానికి యూస్ చేస్తారు. ఇక కావ్య గురించి డాక్టర్ కూడా అదే చెప్పింది అంటున్నావు. అది వేసింది ఇదిగో మా ఇంట్లోనే ఉంటూ మందర మందరలాగా ప్రవర్తిస్తున్న ఈ రుద్రాణి గారే అని చెప్పి అనగానే ఇక రాజ్కి దిమ్మ తిరిగిపోతుంది. ఇంట్లో ఉంటూనే ఎంత చండాలంగా బిహేవ్ చేసినా రుద్రాణిని ఏం చేయమంటారు అని చెప్పి ఇక అందరూ కూడా బాగా ఆలోచించి రుద్రాణినైతే ఇంట్లో నుంచి గెంటేస్తారు. రుద్రాణి ఇక ఏడ్చుకుంటూ నిలువ నీడ లేకుండా రోడ్డు మీదకి వెళ్ళిపోతుంది. ఇక ఇద్దరు పిల్లలకి జన్మనిచ్చి ఆనందంతో గుడ్ న్యూస్తో బయటపడుతుంది ప్రమాదం నుంచి కావ్య. ఇక కావ్య రాజైతే పిల్లల్ని తీసుకొని దుగ్గిరాల ఇంటికి వెళ్ళిపోతారు. హారతి ఇచ్చి ఇక లోపలికి తీసుకొని వెళ్తుంది కావ్య అపర్ణ. పిల్లలిద్దరూ కూడా ఇక చక్కగా ఇక 7వ నెల నుంచి 9వ నెల వరకు చాలా మంచిగా అవడం వల్ల పిల్లలిద్దరూ కూడా చాలా అందంగా అనిపిస్తూ ఉంటారు. ఇక రాబోయే ఎపిసోడ్స్లో అయితే కావ్య పిల్లలు పెద్దగా అవటం, అప్పుకి ఇక పిల్లలు పుట్టడం, ఇక రాబోయే ఎపిసోడు సూపర్ ఇంట్రెస్ట్గా సాగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి friends. Bye, take care, thank you for watching.